రైతు సోదరులకు నమస్తే అండి. ఈరోజు తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మనము గ్రామం విలేజ్ గుడ్డలపల్లి రైతు కోమల్ల రాజేంద్ర గారు మన కళాశాలకు సంబంధించిన అధిక దిగుబడి హైబ్రిడ్ రకాలు బంతి రకాలు K S P five four six zero yellow Sunil, K S P one seven seven nine orange colour, yellow colour రెండు రకాలు సాగు చేయడం జరిగింది. ఇది ప్రజెంట్ క్రాప్ చూడండి, ఇంకా తెంపలేదు. మెయిన్ ఏంటంటే ఒక్కొక్క బంతి పువ్వు ఎట్లుందంటే మస్తు పెద్దగా ఉంది. మెయిన్ ఏంటంటే ఇప్పుడు రైతులకు కానీ బయ్యర్స్కి కానీ కావాల్సింది ఏంటంటే ఈ బంతి ఇట్లా ఉన్నప్పుడు మనం మామూలుగా దీన్ని ఇట్లా ప్రెస్ చేసి వదిలినప్పుడు ఇట్లా ముడుచుకుపోకుండా మనం ఎంతైతే ప్రెస్ చేస్తామో అంత ఓపెన్ ఓపెన్ కావాలా, మళ్ళీ ఎట్లా యథావిధిగా న్యాచురల్గా ఓపెన్ కావాలా. ఇది అట్లనే అవుతుంది. తర్వాత ఎల్లో, ఇది ఆరెంజ్ కూడా కొత్తగా వచ్చింది. ఇది new hybrid one seven seven nine. ఇది కూడా చూడండి, చూపించరాదు ఎట్లా ఓపెన్ అవుతుంది చూడండి.
అయిపోయింది.
బంతి అయితే మంచి పెద్ద పెద్ద పెద్దగా ఉంది, బాగా మంచిగా ఎక్కువ పూలు ఉన్నాయి. ప్రతి ఒక్క రైతులు ఇది సాగు చేయడం జరిగింది. రండి అన్న లోపల దాదా.
నాకే మీరు చెప్పండి, నాకు కొద్దిగా ఓపిక లేదు.
ఏం కాదు, రండి. జ్వరం వచ్చింది రైతుకి, ఓపెన్ అంటే శాతం అయితే లేదు. మీకు ఇప్పుడైతే ఇప్పుడు ఎట్లా అనిపించింది, బాగుందా?
మంచిగానే ఉంది, మంచిగానే ఉంది.
ఇంతవరకు కటింగ్. ఇది ఎన్ని రోజుల క్రాపు?
ఇది ప్రజెంట్ మినిమం ఇంకేంది మూడు నెలల దగ్గరికి వస్తుంది.
మూడు నెలల దగ్గరకు వస్తాను.
మూడు నెలల దగ్గర
ఎనభై ఎనభై రోజులు ఉందా?
ఎనభై రోజులు, ఇంకో పది రోజులు అయితే తొంభై రోజులు అవుతుంది.
ఎనభై రోజుల క్రాప్ ప్రజెంట్, ఎనభై ఎనభై రోజులు ప్రజెంట్ మంచిగా చిక్కగా ఉంది. ఇంకా హార్వెస్ట్ హార్వెస్ట్కి రెడీగా ఉంది. చూడండి ఎట్లా ఉందో ఒక్కొక్క బంతి ఇట్లా రాదు. మెయిన్ ఏంటంటే మనకు కావాల్సింది సైజు. ఇక్కడ చూడు, ఈ సైజు ఎంత బాగుంది. ఇక్కడ పెట్టరాదు, ఇది చూడు, ఇది ఎల్లో సునీల్ ఎంత అయితే సైజు ఉందో వన్ సెవెన్ సెవెన్ నైన్ కూడా అంతే సైజు ఉంది. మళ్ళీ మెయిన్ ఏంటంటే బంతిలో ఇట్లా మనం ప్రెస్ చేసినప్పుడు, ఇది ప్రెస్ చేసిన చూడండి, ఇట్లా వదిలితే న్యాచురల్గా మళ్ళీ ఓపెన్ కావాలి. ఇది దీని దగ్గర ఉన్న గొప్పదనం. ఎల్లో సునీల్లో అట్లా ఉంది, five four six zero Marigold Kalash company plus one seven seven నైన్లో కూడా సేమ్ ఇదే విధంగా ఉన్నది. సో ప్రతి ఒక్క రైతు సోదరులు ఈ రెండు రకాలు సాగు చేసుకొని అధిక దిగుబడి అధిక రాబడి సాధించాలని Kalash seeds company management and marketing sales team తరఫున కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.